కోడికత్తి శ్రీను కుటుంబం టీడీపీలో చేరింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో ఈ చేరికలు జరిగాయి. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు ఆధ్వర్యంలో ఠానేలంకలోని కోడికత్తి శ్రీను తండ్రితో పాటు అన్న సుబ్బరాజు, ఇతర కుటుంబ సభ్యులు టీడీపీ కండువా కప్పుకున్నారు. తన తమ్ముణ్ణి చేయని నేరానికి 6 ఏళ్లు జైలు విచారణ ఖైదీగా ఉంచారని శ్రీను అన్న సుబ్బరాజు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ రోజు శ్రీను బయటకు వచ్చాడంటే దానికి కారణం టీడీపీనని చెప్పుకొచ్చారు. తన తమ్ముడికి అండగా ఉన్న టీడీపీలోకి కుటుంబం అంతా వెళ్లడం సంతోషంగా ఉందని తెలిపారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
తెలుగుదేశం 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 చంద్రబాబు నాయకత్వం, బుచ్చిబాబు నాయకత్వం, గుర్తుకే. మీరు కంపల్సరీ సహాయం చేయాలని చంద్రబాబు నాయుడు గారిని మేము కలవడం అడగడం జరిగింది. ఆ విధంగానే మన తెలుగుదేశం నాయకులు కూడా సపోర్ట్ చేశారు. ఈ రోజు మా తమ్ముడు బయటకు వచ్చాడంటే ప్రధాన కారణం తెలుగుదేశం పార్టీ. అలాగే బుచ్చిబాబు గారు, అలాగే మన బుచ్చిబాబు గారి ఆధ్వర్యంలో ఇవాళ ఈ రోజున ఎంత ఉత్సాహంగా ఉన్నామంటే మన తెలుగుదేశం పార్టీ. మీరు కంపల్సరీ సహాయం చేయాలని చంద్రబాబు నాయుడు గారిని మేము కలవడం అడగడం జరిగింది. ఆ విధంగానే మన తెలుగుదేశం నాయకులు కూడా సపోర్ట్ చేశారు. ఈ రోజు మా తమ్ముడు బయటకు వచ్చాడు.
కోడికత్తి శ్రీను కుటుంబం టీడీపీలో చేరింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో ఈ చేరికలు జరిగాయి. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు ఆధ్వర్యంలో ఠానేలంకలో కోడికత్తి శ్రీను తండ్రితో పాటు అన్న సుబ్బరాజు, ఇతర కుటుంబ సభ్యులు టీడీపీ కండువా కప్పుకున్నారు. తన తమ్ముడు చేయని నేరానికి 6 ఏళ్ల పాటు జైల్లో విచారణ ఖైదీగా ఉంచారని శ్రీను అన్న సుబ్బరాజు ఆవేదన వ్యక్తం చేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్,
వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ మోహన్ రెడ్డిపై హత్యాయత్నం కేసులో బెయిల్ పై విడుదలైనటువంటి కోడికత్తి శ్రీను కుటుంబం తెలుగుదేశం పార్టీలో ఇవాళ చేరడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నేత దాట్ల బుచ్చిబాబు ఎన్నికల ప్రచారం చేస్తుండగా దాట్ల బుచ్చిబాబు సమక్షంలోనే ఈ కోడికత్తి శ్రీను కుటుంబంతో పాటు పలు ఎస్సీ కుటుంబాలు అయితే తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. తానేలంకకు చెందినటువంటి జనిపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి శ్రీను టీడీపీ పార్టీలోకి చేరడం పట్ల తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. దాంతో పాటుగానే తన అన్న సుబ్బరాజు కుటుంబంతో పాటు గ్రామానికి చెందిన మరికొందరు కూడా ఈ తెలుగుదేశం పార్టీలో చేరడం పట్ల టీడీపీ శ్రేణులు కొంత ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. వాస్తవంగా హైకోర్టు నిర్ణయంతో ఇటీవల బయటకు వచ్చినటువంటి కోడికత్తి శ్రీను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అందుకు పరిస్థితులు అనుకూలించకపోవడంతో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లుగా కొద్దిసేపటి క్రితమే కోడికత్తి శ్రీను కుటుంబం ప్రకటించడం జరిగింది. జగన్ ముఖ్యమంత్రి కావడం కోసం చేసినటువంటి ప్రయత్నం వల్లే తాను 5 ఏళ్ల పాటు జైల్లో మగ్గనన్న ఆవేదనను కోడికత్తి శ్రీను వ్యక్తం చేస్తున్నాడు. తన విడుదలకు కారణమైనటువంటి అన్ని పార్టీలకు కృతజ్ఞతలు తెలియజేస్తూనే నేను బయటకు రావడానికి ప్రధాన కారణం తెలుగుదేశం పార్టీ, అందువల్ల తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో తనతో పాటు తన కుటుంబం, తన చుట్టుపక్కల ఉన్నటువంటి పలు ఎస్సీ కుటుంబాలన్నీ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి చేరాయని చెప్పి కోడికత్తి శ్రీను కుటుంబం అయితే ప్రకటించడం జరిగింది. దీంతో ముమ్మిడివరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కోడికత్తి శ్రీను కుటుంబం తెలుగుదేశం పార్టీలోకి చేరడంతో ఈ అంశాన్ని మరింత ప్రజల్లోకి తీసుకెళ్లి గెలిచేందుకైతే ప్రయత్నం చేస్తుందని చెప్పొచ్చు. సౌజన్య.
Right, thank you Ganesh.